శ్రీ గురుభ్యో నమః. శ్రీచక్రంలో ఆరవ చక్రమైనటువంటి సర్వరోగహర చక్రం 8 త్రికోణములున్నాయి. ఈ 8 త్రికోణములకు సర్వరోగహర చక్రం అని పిలుచుకుంటాం. మొదటి అమ్మవారు వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయిని, సర్వేశ్వరి, కేశిని. 8 మంది దేవతలు 8 త్రికోణమునందు అమ్మవారు నివసించి ఉంటారు. ఈ చక్రానికి అధిదేవత అయినటువంటి అమ్మవారు త్రిపురా సిద్ధి. సర్వరోగహర చక్రం అనబడే చక్రానికి అధిదేవత అయినటువంటి అమ్మవారు త్రిపురా సిద్ధి. 8 త్రికోణములకు పేరు వచ్చేసి యోగిని పేరు రహస్య యోగినులు అని పిలుచుకుంటాం. ఇక్కడ అమ్మవారు ప్రకృతి స్వరూపంలో అమ్మవారు దర్శనమిస్తుంది.